మెదక్లో కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్లో చేరికను ఉద్దేశించి తెలంగాణ భవన్లో కేటీఆర్ గారు సిద్దిపేటలో పందులు మెదక్లో గాజులు గతంలో ఉండేది అభివృద్ధిలో భాగంగా పది సంవత్సరాల అభివృద్ధిలో భాగంగా సిద్దిపేటలో పందులు లేకుండా మెదక్లో కొంత గాడ్జులు తగ్గినాయి ఇంకా అభివృద్ధి జరగాలని అది అభివృద్ధి మీద మాట్లాడిన మాటను తనకు తానుగా ప్రజల అన్నట్టుగా భ్రమింపజేసి నిన్న ఎస్పీ దగ్గర ఫిర్యాదు చేయడం జరిగింది మేము వాళ్లకు హితవు చెప్తున్నాం గాడ్దులు కాదు గాడ్లు అనేది అభివృద్ధి చేస్తే గాడ్లు ఉండకుండా పోతాయి మీ దృష్టి అంతా అభివృద్ధి మీద పెట్టాలి తప్ప ప్రతిపక్షాలు మాట్లాడిన దాని మీద ఎక్కడ తప్పు దొరుకుతుందో కేటీఆర్ గారు మాట్లాడిన మూడు రోజుల తర్వాత పిటిషన్ ఇవ్వడం జరిగింది మేము వాళ్ళకి మా హితవు చెప్తున్నాం మీరు గాదుల మీదనో పందుల మీదనో మాట్లాడి కేసులు చేయించడం సోషల్ మీడియాలో కౌంటర్లు పెట్టడం బంద్ చేసుకొని మెదక్ అభివృద్ధి మీద దృష్టి పెట్టమని చెప్పి కోరుతుంది పది సంవత్సరాల అభివృద్ధిలో పాలు పంచుకొని మొన్నటి వరకు దాంట్లో ఉన్న వ్యక్తులే మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్య నిజంగా కాంగ్రెస్లో పది సంవత్సరాలు కాంగ్రెస్లో ఉండి కష్టాలు ఎదుర్కొని వాళ్ళు మాట్లాడినట్టు ఒక అర్థం ఉంది తప్ప పది సంవత్సరాలు ఈ అభివృద్ధిలో భాగంగా ఉండి మొన్నటి వరకు టిఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసిందని చెప్పిన వ్యక్తులే మాట్లాడడం అనేది మెదక్ ప్రజలు గమనిస్తున్నారు ఇప్పటికి కూడా మెదక్ ప్రజలకు చెప్తా మా మా విన్నపం ఏంటంటే గత పది సంవత్సరాల అభివృద్ధిని చూడండి ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధిని చూడమని చెప్పి కోరుతున్నాం తప్ప ఈ పందుల గురించో గాడుల గురించో కాదు అభివృద్ధి కొనసాగితే అన్ని అన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి మెదక్ అభివృద్ధి గత పది సంవత్సరాల్లో అనేక అనేకంగా అభివృద్ధి జరిగింది జిల్లా కలెక్టర్ కావచ్చు ఎస్పీ ఆఫీస్ కావచ్చు లైబ్రరీ కావచ్చు రెండు బ్రిడ్జిలు కావచ్చు సిద్దిపేట చేగుంట నుంచి మెదక్ వరకు రోడ్ కావచ్చు చెక్ డ్యాములు కావచ్చు ఈ విధంగా చెప్పుకుంటా పోతే అనేక అభివృద్ధి జరిగింది ఇంకా అభివృద్ధి జరగాలి మేము పూర్తిగా మెదక్ అభివృద్ధి జరిగిందని చెప్పడం లేదు మెదక్ ఇంకా పూర్తి ఇంకా చాలా అభివృద్ధి జరిగేది ఉంది దాని మీద స్థానిక నాయకులు దృష్టి పెట్టాలని కోరుతున్నాం ప్రభుత్వం కూడా ఇచ్చిన వాగ్దానాల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఆయన అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల నుండి అభివృద్ధి మీద కాకుండా కేటీఆర్ ఏ కేసులు ఇరికించాలి హరీష్ రావుని ఏ కేసులు ఇరికించాలి కేసీఆర్ని ఏ కేసులు ఇరికించాలి వీళ్ళని ఎట్ల కేసులు ఇరికించాలి తప్ప ఆలోచన తప్ప అభివృద్ధి మీద చేసేది ఈ ప్రభుత్వానికి ప్రతిపక్ష పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం సూచిస్తున్నాం స్థాయిలో ప్రతిపక్షము అభివృద్ధికి మరి సహకరించడానికి సిద్ధంగా ఉంది మీరు అభివృద్ధి మీద దృష్టి పెట్టాలే తప్ప అభివృద్ధిని పక్కకు పెట్టి ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం